అందరికీ నమస్కారం. ఇవాళ చద్ది అన్నం అనే ఓ చక్కటి కథ చెప్పుకుందాం. ఒక గ్రామంలో ఒక తల్లి కొడుకు కోడలతో ఉంటుండేది. ఆమె కొడుకు పెద్దవాడైనా ఏ సంపాదన లేకుండా జులాయిగా తిరుగుతూ ఉండేవాడు. ఎక్కడ తిరిగినా భోజనం వేళకి మాత్రం ఇంటికి వచ్చేవాడు. రోజు తల్లి వాడికి అన్నం పెడుతూ, నాయనా ఈ సద్దన్నం తిను అంటూ ఉండేది. వేడివేడి అన్నం పెడుతూ తల్లి రోజు అలా ఎందుకనేదో కుమారుడికి అర్థమయ్యేది కాదు. ఒకరోజు తల్లి ఏదో పని మీద బయటికి వెళుతూ కోడలికి వంట చేయమని చెప్పింది. కొడుక్కి అన్నం పెడుతున్నప్పుడు మాత్రం సద్దన్నం తినమని చెప్పటం మర్చిపోవద్దని మరీ మరీ హెచ్చరించింది. కోడలు తన భర్తకు అన్నం వడ్డించి అతను తినబోయే ముందు సద్ది అన్నం తినండి అంది. దానితో అతనికి చాలా కోపం వచ్చింది. అన్నం కూరలు అన్నీ వేడిగానే ఉన్నాయి కదా, మా అమ్మలాగే నువ్వు కూడా సద్దన్నం తినమంటావేమిటి అని భార్యను కోపగించుకున్నాడు. ఆ అమ్మాయి బిక్కమొహం వేసి, అత్తగారు నన్ను తప్పకుండా ఇలా అనమన్నారు అని సమాధానం ఇచ్చింది. అతడు కోపంతో అన్నం తిననేలేదు. తల్లి ఇంటికి తిరిగి వచ్చి, నాయనా అన్నం తిన్నావా అని కుమారుణ్ణి ఆపేక్షగా అడిగింది. అతను చిరాగ్గా, అమ్మా రోజూ నువ్వు వేడన్నం వడ్డించి సద్దన్నం తినమని చెప్తావు, ఇవాళ నీ కోడలు కూడా అలాగే అంది, వేడి వేడి అన్నం కూరలు సద్దివి ఎలా అవుతాయమ్మా అన్నాడు. తల్లి సద్దన్నం అంటే ఏమిటి అని ప్రశ్నించింది. ఉదయం వండిన అన్నం రాత్రికి చల్లబడుతుంది, ఈరోజు వండిన అన్నం రేపటికి చద్దన్నం అవుతుంది, ఇప్పుడే వండింది వేడన్నం అవుతుంది అని సమాధానం ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు ఆలోచించి చూడు, నువ్వు మీ నాన్నగారు సంపాదించి నిల్వ చేసిన దాన్నే తింటున్నావు, అందుకే దాన్ని సద్దన్నం అంటున్నాను. నువ్వు కష్టపడి సంపాదించిన దానితో తినే తిండి వేడి వేడి అన్నంతో సమానం అవుతుంది, అర్థమైందా అని తల్లి కుమారుడికి వివరించి చెప్పింది. అప్పుడు అతను తన తప్పుకు పశ్చాత్తాపపడి ఇకపై కష్టపడి సంపాదించిన దానితోటే తృప్తిగా తింటానని తల్లికి వాగ్దానం చేశాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎవరి రెక్కల కష్టం మీద వారు బతకాలి. పెళ్ళైన వాడు తన సంపాదనతో కుటుంబాన్ని పోషించాలే కానీ పూర్వులు సంపాదించిన దాన్ని తినటం మొదలు పెడితే కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయి అన్న సందాన తయారవుతుంది. కథ సమాప్తం.